ఈ రోజున యేసు క్రీస్తే మనకు యాగర్ శాహదూత, యేసు క్రీస్తే మనకు గలేదు, యేసు క్రీస్తే మనకు మిస్పా. ఒకప్పుడు దూరస్తులం, ఇప్పుడు క్రీస్తునందు దేవునికి సన్నిహితులం. దేవుడు ఒకడే, దేవునికి మనుషులకు మధ్యవర్తి ఒకడే, ఆయన యేసుక్రీస్తు అనే నరుడు. దేవునికి శతసహస్ర స్తోత్రములు. లాబాను సోదరి సోదరులారా గమనించండి, మనలో ప్రతి ఒక్కరము దేవునికి లెక్క అప్పగించాలి. ప్రాచీన కాలమందు ఇశ్రాయేలు ప్రజల చరిత్ర మనకు నేర్పే పాఠం ఇదే. దేవుని నియమాన్ని మీరితే శిక్ష తప్పదు. ఎవరైనా తమ నేరానికి శిక్ష భరించాల్సిందే. మండే పొయ్యిలో చేయి పెడితే కాలకుండా ఉంటుందా? ఇది నియమం. నేరానికి రావాల్సిన శిక్ష వచ్చి తీరుతుంది. అలా శిక్ష రాని పక్షంలో నీతి అనే మాటకు అర్థం లేదు. అయితే ఒక మాట, దేవుని నియమాలను మీరటం అనేది మానవ స్వభావం. అందుచేత మన దేవుడు నేరాన్ని శిక్షించటం కాదు, ఈ నేర ప్రవృత్తికి చికిత్స చేస్తాడు. ఆ నేర స్వభావానికి వైద్యం చేస్తాడు, బాగు చేస్తాడు, స్వస్థపరుస్తాడు. ఈ పద్ధతి శిక్షను మించింది. దేవుని పోలికలో ఉన్న మనిషి పాపం చేయవలసిన అగత్యం లేదు. దేవుని నీతిని అనుసరించిన శిక్ష విమోచనాత్మకమైన రక్షణ. నేరస్తుణ్ణి చెరసాలలో నిర్బంధించినంత మాత్రాన దిద్దుబాటు ప్రయత్నాల వల్ల మనిషి పరివర్తన చెందడు. యేసు రక్తమే నేర రోగికి చికిత్స. మానవతా దృక్పథంతో నేరస్తుణ్ణి సంస్కరించే ప్రయత్నాలలో అన్నీ విఫలమైనవి. క్రీస్తునందు మానవుని నేర స్వభావానికి శిక్ష విధించబడింది. ఏ నేర స్వభావానికి చికిత్స. ధర్మశాస్త్రం అంటుంది, ప్రాణానికి ప్రాణం, కంటికి కన్ను, పంటికి పన్ను, చేతికి చేయి, కాలికి కాలు, వాతకు వాత, గాయానికి గాయం. కృప అంటుంది, యేసు శరీరమందు పాపానికి శిక్ష విధించబడింది. సత్యం నీ నేర ప్రవృత్తికి చికిత్స. ఆధునిక లాబాను యాకోబులు తమ స్వభావానికి శిలువ చికిత్స, యేసు రక్త చికిత్స పొందాలి. యేసునందు విశ్వసించాలి. సీనాయి పర్వతం మీద ధర్మశాస్త్రం ఇవ్వబడింది. అయితే యేసు కృపాసనం వద్ద ధర్మశాస్త్రమునకు మించిన చికిత్స మనకు ప్రాప్తించింది. యెహెజ్కేలు గ్రంథము 7వ అధ్యాయము 23వ వచనం చెప్పినట్లు అంతటా నేర వాతావరణమే. దేశం రక్తంతో నిండి ఉన్నది, పట్టణం బలాత్కారంతో నిండి ఉన్నది. సంకెళ్ళు సిద్ధపరచండి, నేరాన్ని శిక్షించండి. అయితే యేసు రక్తం నీకు చికిత్స, విమోచన. నీ సంకెళ్ళు తెగిపోతాయి. దౌర్జన్యాన్ని యేసు సౌజన్యంతో జయించు. అపోస్తలుల కార్యాలయము 25వ అధ్యాయం 16వ వచనము. నేరము మోపబడిన వారు నేరము మోపిన వారికి ముఖాముఖిగా వచ్చి తన మీద మోపబడిన నేరమును గూర్చి సమాధానము చెప్పుకోవడానికి అవకాశం ఇవ్వాలి. ఇప్పుడు నీవు నేను ధర్మశాస్త్రానికి ముఖాముఖిగా నిలిచి మన మీద మోపబడిన నేరమును గూర్చి సమాధానం చెప్పుకోగలం. ఆ సమాధానమే యేసు, యేసు రక్తం, యేసు రక్తమే జయం. ముగింపులో కొన్ని ప్రాముఖ్యమైన విషయాలు మీకు చెప్తాను. కుటుంబాల గాథలు ఆదికాండంలో ఎన్నో ఉన్నాయి. కీర్తనలు 68 6వ వచనము. దేవుడు ఏకాంగులను సంసారులుగా చేసేవాడు. కుటుంబ జీవితము ఎంతో ఆహ్లాదకరమైనది. దేవుని మహిమను ప్రతిఫలించాలి.
కుటుంబ సంబంధాలలో దేవుని ప్రేమ వ్యక్తమవ్వాలి. తల్లి తండ్రి, అక్క చెల్లెండ్లు, అన్న తమ్ముళ్ళు ఈ పరస్పర సంబంధాలలో తిరిగి వీరికి పెండ్లిండ్లు అయిపోతే మళ్ళీ అన్ని కుటుంబాలు ఏర్పడతాయి. కుటుంబ సభ్యులు బాధ్యత నెరిగి ప్రవర్తించాలి. కుటుంబంలోని యువతీ యువకులు గృహసీమను ఒక చిన్న తరహా సంఘంగా గుర్తించాలి. వీరికి శిరస్సు యేసుక్రీస్తే. తల్లిదండ్రులు కుటుంబంలోని అందరినీ పిల్లల్ని సమానంగా చూడాలి. పక్షపాతం చూపకూడదు. లోని సామెతల గ్రంథం కుటుంబాల గ్రంథమని చెప్పవచ్చు. కుటుంబానికి దూరంగా పని మీద ఉండవలసి వస్తే తరచూ ఒకరిని ఒకరు పలకరించుకోవాలి. ఉత్తరాల ద్వారా గాని ఫోను ద్వారా గాని పరామర్శించుకుంటూ ఉండాలి. పిల్లలు పెద్దవారై ఉద్యోగాలను బట్టి వెళ్ళిపోయినా వృద్ధులైన తల్లిదండ్రులను ఎన్నటికీ మరువకూడదు. కుటుంబంలో కొందరు విశ్వాసులు, కొందరు అవిశ్వాసులు ఉంటే విశ్వాసులు తమ ప్రేమ వైఖరిని బట్టి అవతలి వారిని క్రీస్తులోనికి నడిపించాలి. మన క్రైస్తవ సాక్ష్యం వినయ విధేయతలతో కూడినదై ఆకర్షణీయమై ఉండాలి. సామెతలు 3వ అధ్యాయము 33వ వచనము. నీతిమంతుల నివాస స్థలమును యెహోవా ఆశీర్వదిస్తాడు. భక్తిహీనుల ఇంటి మీదికి, కుటుంబం మీదికి యెహోవా శాపం వస్తుంది. ఆత్మ విషయమై దీనులు, ఇతరుల కోసం దుఃఖపడేవారు, సాత్వికులు, నీతి కోసం ఆకలి దప్పికలు గలవారు, కనికరము గలవారు, హృదయ శుద్ధి గలవారు, సమాధానపరిచేవారు, నీతి నిమిత్తము హింసించబడేవారు, వీరే దేవుని కుటుంబస్తులు, దేవుని సంఘస్థులు. గుర్తుంచుకోండి, ప్రతి క్రైస్తవ కుటుంబము చిన్న తరహా సంఘమైతే ఈ సంఘము ఒక పెద్ద తరహా కుటుంబము. పాత నిబంధనలోని లాబాను యాకోబుల గాథను ఈ వెలుగులో పరిశీలించండి. దైవాశీస్సులు.